థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.
అందరికీ శుభోదయం.
థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ కు స్వాగతం.
ఈ వారం తాజా వార్తలు. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున అంతర్జాతీయ సూక్ష్మజీవుల దినోత్సవాన్ని పురస్కరించుకొని కళాశాలలోని మైక్రోబయాలజీ విభాగం వారు మైక్రోబ్స్ the tiny Titans అనే ఆసక్తికరమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. మైక్రోబియల్ మార్వెల్స్ అనే అంశంపై నిర్వహించిన షార్ట్ రీల్ పోటీలలో విద్యార్థులు తమ ఆలోచనలకు సృజనాత్మకతను జోడించి ఆరోగ్యం, పర్యావరణం, పరిశ్రమలలో సూక్ష్మజీవులు పోషించే కీలక పాత్రను విజ్ఞానదాయకంగా ప్రదర్శించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థినులు విజ్ఞానాన్ని మిళితం చేస్తూ దైనందిన జీవితంలో సూక్ష్మజీవుల విశిష్టతను ప్రతిబింబింపచేశారు. కార్యక్రమానికి డాక్టర్ వైష్ణవి న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. Doctor A Padmavathi, doctor sister Sunila Rani microbiology విభాగ అధ్యాపకులు నిర్వహించారు. విజ్ఞాన శాస్త్రంపై విద్యార్థులకు ఆసక్తిని కలిగించే ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్రువపత్రాలను అందజేశారు.
సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉమెన్ సెల్ ఆధ్వర్యంలో జెండర్ క్లబ్ల పాత్ర అనే అంశంపై కళాశాలలోని రెండవ సంవత్సరం విద్యార్థులు చర్చలో పాల్గొన్నారు. విద్యార్థులను Theresian Stars, Lady Tigers, Women Warriors, Empower Queens అనే నాలుగు జట్లుగా విభజింపబడిన ఈ సమావేశంలో విద్యార్థులు సమాజంలో సమానత్వం, నాయకత్వం, అవగాహనలను ప్రోత్సహించే జెండర్ క్లబ్ల పాత్రను తమ ఆలోచనల ద్వారా విశ్లేషించారు. ఆలోచనాత్మకంగా, ఆసక్తిదాయకంగా సాగిన ఈ సమావేశం కళాశాల మరియు బాహ్య ప్రపంచంలో నమ్మకమైన, సామాజికంగా బాధ్యతాయుతమైన వ్యక్తులను తయారు చేయడంలో జెండర్ క్లబ్ల పాత్రపై అవగాహన కల్పించింది.
సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున భౌతిక శాస్త్రం మరియు ఎలక్ట్రానిక్స్ విభాగం స్కోప్ క్లబ్ ఆధ్వర్యంలోని బిఎస్సి ఫిజిక్స్ విద్యార్థినుల కోసం నిర్వహించిన సమావేశం విద్యార్థులలో విజ్ఞానంపై ఆసక్తిని పెంచింది. సమాజంపై భౌతిక శాస్త్ర ప్రభావం అనే అంశంపై విద్యార్థులు తమ అనుభవాలను నిజ జీవిత అనువర్తనాలకు అనుసంధానించారు. మూడవ సంవత్సరం విద్యార్థినులు క్విజ్ పోటీలో మరియు సరదా కలిగించే భౌతిక శాస్త్ర ఆటల పోటీలలో పాల్గొన్నారు. విభాగాధిపతి డాక్టర్ కె శ్రీలత సాంకేతిక మరియు స్థిరత్వంలో భౌతిక శాస్త్ర పాత్రను, అధ్యాపకుల సహాయ సహకారాలను ప్రశంసించారు.
సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున ఆంగ్ల విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిన స్పెల్ బీ పోటీ మొదటి సంవత్సరం విద్యార్థుల భాషా నైపుణ్యాలను వెలుగులోకి తీసుకొచ్చింది. దాదాపు నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొన్న ఈ పోటీ ప్రాథమిక దశ నుండి తుది దశ వరకు ఉత్సాహభరితంగా సాగింది. పదాలలోని అక్షరక్రమం, పదజాలం, శీఘ్ర ఆలోచన వంటి అంశాలలో విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ పోటీ భాషపై ప్రేమను, అభ్యాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే వేదికగా నిలిచింది. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున ఫిజిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ విభాగం వారు తృతీయ సంవత్సరం విద్యార్థుల కోసం విజయరాయిలోని వీగార్డ్ స్టెబిలైజర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ సందర్శన నిర్వహించారు. ఈ విద్యార్థులు స్టెబిలైజర్ అసెంబ్లీకి సంబంధించిన విభిన్న దశలు, సర్క్యూట్ డిజైన్, క్వాలిటీ టెస్టింగ్ వంటి అంశాలను గమనించారు. పరిశ్రమలోని అధికారులు విద్యార్థులను స్టెబిలైజర్ తయారీ ప్రక్రియలోని ఖచ్చితత్వం, భద్రత మరియు నాణ్యతా ప్రమాణాల ప్రాముఖ్యతను ప్రత్యేకంగా వివరించారు. విభాగాధిపతి డాక్టర్ కె శ్రీలత ఆధ్వర్యంలో జరిగిన ఈ సందర్శన విద్యార్థులకు పరిశ్రమల పరిజ్ఞానం, తరగతి అభ్యాసానికి మధ్య అనుసంధానంగా నిలిచింది.
ఈ వారం థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ ఛానల్లోని వార్తలు ఇంతటితో సమాప్తం.
ఏలూరులోని Ch.S.D. Saint Teresa మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాల నుండి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి. నేను మీ G Shantipriya, B S C major computer తృతీయ సంవత్సరం విద్యార్థిని.
నేను మీ ఏ జాహ్నవి, బీఎస్సీ మేజర్ కంప్యూటర్ తృతీయ సంవత్సరం విద్యార్థిని. ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కలుద్దాం. తదుపరి వార్తలకై వేచి ఉండండి. నమస్కారం.
థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు.